Hi friends, welcome to Sharmi's kitchen. ఈరోజు నేను మరొక రుచికరమైన వంటకంతో మీ ముందుకు వచ్చేసానండి. గోంగూర చికెన్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. దీనికోసం నేను ముందుగా 1 కేజీ చికెన్ తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని, తర్వాత ఇందులో వాటర్ వేసి 2 టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచేసాను. ఇలా సోక్ చేసి పెట్టుకుంటే చికెన్ మనకు చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా పక్కన పెట్టేసేసి ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం నేను ఒక కట్ట వరకు ఎర్ర గోంగూర తీసుకున్నాను. ఇదైతే పులుపు ఉంటుంది. ఈ గోంగూరని నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చానండి. మేమున్న ఏరియాలో కేరళలో ఏంటంటే గోంగూర అసలు దొరకదు, అసలు వీళ్ళకి తెలియదు కూడా. అది ఒక గ్రాస్ లాగా వాళ్ళు అనుకుంటారు. సో ఇక్కడ దొరకదు కాబట్టి ఎప్పుడు నేను ఊరెళ్ళినా తప్పకుండా అయితే నేను గోంగూర తెచ్చుకుంటాను. ఈ గోంగూరని నేను శుభ్రంగా వాష్ చేసుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేను ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్నాను కదా గోంగూర, ఆ గోంగూరనైతే ఇందులో వేసేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గోంగూరని ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే వదిలేస్తే మాడిపోతుంది. ఇలా మూత పెట్టేసి లో ఫ్లేమ్లో వదిలేసామంటే గోంగూర బాగా మగ్గిపోతుంది. ఈ గోంగూర లేత గోంగూరను తీసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. Nellore సైడు గోంగూర బాగా ఫేమస్ అండి. ఈ గోంగూర ఏంటంటే ఏదైనా కానీ ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు అలా జరిగినప్పుడు, బిర్యానీ చేసినప్పుడు తప్పకుండా అయితే గోంగూర కాంబినేషన్ పెడతారు. చాలా బాగుంటుంది గోంగూర. ఈ గోంగూరని బాగా ఉడికిపోయిన తర్వాత దీన్ని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మ్యాష్ చేసుకొని పక్కన తీసి పెట్టేసుకొని ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం నేను ఒక 4 ఆనియన్స్ తీసుకుంటున్నాను. ఆనియన్స్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదేవిధంగా ఒక 2 టమోటాలను కూడా తీసుకుంటున్నాను. గోంగూర పులుపైన కూడాను టమోటాలు వేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ వేసుకోకుండా 1-2 వేసుకుంటే సరిపోతుంది. నేను కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి 2 టమోటాలు ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి తీసుకుంటున్నాను. మీ కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో 7-8 యాలకులు, 2 చిన్న బిర్యానీ ఆకులు, 5-6 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకొని, ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్నాం కదా ఆనియన్ కూడా వేసేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకోవాలి. దీనికోసం నేను చిన్న అంగుళం ముక్క అల్లంని కట్ చేసి తీసుకొని, అదేవిధంగా ఒక వెల్లుల్లి గడ్డను కూడా తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని ఇందులో వేసేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేస్తే సరిపోతుంది. దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్నాం కదా పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి లైట్‌గా ఫ్రై చేసుకొని, ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్నాం కదా టమోటాలని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. టమోటాలని చూసి యాడ్ చేసుకోండి. కొన్ని టమోటాలు పులుపు ఎక్కువ ఉంటది. అలాగే టమోటాలు పులుపు ఎక్కువ ఉండి గోంగూర ఎక్కువైతే పులుపు ఎక్కువ ఉంటే బాగుండదు. సో పులుపుని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్టు, 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి ఫ్రై చేసుకొని మూత పెట్టేసి ఒక 2 to 3 minutes వదిలేసామంటే ఈ టమోటాలు బాగా మగ్గిపోతాయి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకు మెత్తగా మగ్గిపోయే టమోటాలు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా హాఫ్ అన్ అవర్ ముందు సోక్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, ఆ చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. చికెన్ వీలైనంత వరకు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి, అంటే తొందరగా మగ్గిపోతుంది. ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పడతాయి. సో ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఈ చికెన్ని 80% వరకు కుక్ చేయాలి. ఈ గోంగూర చికెన్ కాంబినేషనే కాకుండా రొయ్యల కాంబినేషన్తో కూడా చాలా బాగుంటుందండి. ఇంకా వైజాగ్ సైడ్ అయితే ఈ గోంగూరతో చేపలు వేసి కూడా చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. ఒకసారి నాకు మా ఫ్రెండ్ పెడితే టేస్ట్ చూశాను, చేపలు గోంగూర చేశానంటే నాకే కొత్తగా అనిపించి నేను ట్రై చేస్తే చాలా బాగుంది. సో ఇప్పుడైతే మనకు చికెన్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మన కారానికి తగ్గట్టు కారం యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా గోంగూర పేస్ట్ని, ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసేయాలి. చాలామంది ఏంటంటే గోంగూరని చిన్న చిన్నగా కట్ చేసి డైరెక్ట్గా యాడ్ చేసేస్తుంటారు. అలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. అది లేత గోంగూర అయితే మనం అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని సార్లు ఏంటంటే గోంగూర ఉడకకుండా ఉంటుంది. సో దానికోసమని నేను ఇలా పేస్ట్ చేసి ఇలా యాడ్ చేస్తున్నాను. మీరు తీసుకున్నది లేత గోంగూర అయితే చిన్న చిన్న పీసెస్ కూడా కట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. సో ఈ గోంగూరని వేసేసి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చికెన్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో గ్రేవీకి తగ్గట్టు వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయొద్దండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మనకు ఆల్రెడీ చికెన్ ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయింది. సో ఇప్పుడు ఇందులో కారం సరిపోకపోయినా సాల్ట్ సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకోండి. గోంగూర పులుపు కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది, దాన్ని బట్టి మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి మనకు నూనె పైకి తేలేంత వరకు ఈ చికెన్ని బాగా ఉడకనివ్వాలి. లాస్ట్గా ఇందులో 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో వదిలేసామంటే ఈ చికెన్ మనకు బాగా ఉడికిపోతుంది. మన గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. లాస్ట్గా ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వదిలేసామంటే మన గోంగూర చికెన్ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో అయినా బాగుంటుంది, చపాతీ రోటీలకైనా కూడా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.